Hello friends, welcome back to our channel. ప్రస్తుత ప్రభుత్వం పాత నాణాలు, పాత నోట్లను సేకరించే వాటికి పెద్ద మొత్తంలో ప్రోత్సాహక నిధులు ఇస్తోంది. ఇటీవల ఒక యూనిక్ ప్రకటనలో ప్రభుత్వం పాత అరుదైన నాణాలు, నోట్లకు మొత్తం 86 లక్షల రూపాయల బహుమతి లేదా ధర ప్రతిపాదన చేసింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా పాత నాణాలు, నోట్ల సేకరణను ప్రోత్సహించడానికి, చరిత్రను పరిరక్షించడానికి దృష్టి పెట్టింది. కాలం నుంచి ఉన్న కొన్ని ప్రత్యేక నాణాలు మరియు నోట్లను గుర్తించి వాటి విలువ ఆధారంగా గణనీయమైన మొత్తం నగదు నిల్వలను ఇవ్వాలని నిర్ణయించింది. ఉదాహరణకు 1940లలో బ్రిటిష్ భారతదేశంలో ముద్రించిన 2 రూపాయల నాణెం, 1935లో ముద్రించిన 100 రూపాయల పాత నోటు వంటి అరుదైన వస్తువులు ఈ ప్రాజెక్టులో ముఖ్యమైనవి. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత ముద్రించిన ప్రత్యేక సిరీస్ నోట్లకు కూడా మంచి ధరను ప్రభుత్వం అందిస్తోంది. పాత నాణాలు, నోట్ల విలువ కేవలం ఆర్థిక లాభాల కోసం కాకుండా చరిత్ర, సాంస్కృతిక ప్రాముఖ్యతను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ప్రభుత్వం పాత నాణాల సేకరణను ప్రోత్సహించడం వల్ల వాటి సంరక్షణలో మార్పులు వస్తాయి. అలాగే సేకర్తలకు సరైన విలువ లభిస్తోందని భావిస్తున్నారు. పాత నాణాలు, నోట్లను సేకరించే వారికి ప్రభుత్వం ఇస్తున్న ఈ 86 లక్షల రూపాయల మొత్తం పెద్ద ప్రోత్సాహం కలిగించింది. దీనివల్ల మరింత మంది పాత నాణాల సేకరణకు ఆకర్షితులవుతున్నారు. ఈ విధంగా పాత నాణాలు, నోట్ల సంపదను జాగ్రత్తగా నిల్వ చేసి భవిష్యత్ తరాలకు తరలించడానికి సహాయపడుతుంది. ఇంతటి భారీ మొత్తాన్ని ప్రభుత్వం పాత నాణాలు, నోట్లకు కేటాయించడం మన చరిత్రను అర్థం చేసుకోవడానికి, వాటి విలువను సరిగ్గా గుర్తించడానికి చాలా అవసరమైనదని చెప్పొచ్చు. పాత నాణాలు, నోట్లను సేకరించడం ద్వారా మన సమాజం చరిత్రకు, ఆర్థిక రంగానికి మరింత గౌరవం ఇవ్వగలదు. అందువల్ల ఈ కార్యక్రమం చాలా ఉపయోగకరంగా భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.